హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Telugu taste foods and blogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి మినపప్పుతో అప్పడాలు అనేది చేసి చూపెడతాను. నేను మిరియాల ఫ్లేవర్తో మినపప్పడాలు అయితే చేసి చూపెడతానండి. చాలా ఈజీగా అనేది నేను చేసి చూపెడతాను. ముందుగానైతే నేను ఒక పావు కిలో వరకు అయితే ఒక బౌల్ వరకు అయితే మినపపప్పు తీసుకున్నాను. మినపప్పు తీసుకొని కొద్దిగా కాటన్ క్లాత్తో తుడిచిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని చాలా మెత్తగా పట్టుకోవాలి. మినపపప్పు అనేది కొద్దిగా పిండిలా అవ్వడానికి కొద్దిగా టైం అనేది తీసుకుంటుందండి. సాధ్యమైనంత వరకు చాలా సాఫ్ట్గా పట్టుకొని జల్లెడ వేసుకోవాలి. జల్లెడ వేసుకున్న తర్వాత ఒక బేషన్లో పోసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు అయితే వంట సోడా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. 3 స్పూన్స్ వరకు అయితే మైదా వేసుకోవాలి. 1 స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకొని మైదా ఇంకా ఆయిల్ వేసుకొని మైదా వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఆయిల్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి పిండిలో కలిసేలా. మీకు చూపించే బౌల్తోనైతే నేనైతే బౌల్ నిండా వాటర్ తీసుకున్నానండి. పావు కిలో మినపపప్పు అంటే బౌల్కి కొద్దిగా తక్కువ హాఫ్ బౌల్ వరకు అయితే వాటర్ అయితే పడతాయి. కొన్ని కొన్నిగా వేసుకుంటూ పిండినైతే పొడి పిండి అనేది కొద్దిగా పక్కకు పెట్టుకొని కొన్ని కొన్నిగా వేసుకుంటూ చాలా జాగ్రత్తగానైతే లూజ్ కాకోకుండా పిండిని అయితే కలుపుకోవాలి. కలుపుకొని చేతి మడవలతో చాలా మంచిగా కలుపుకోవాలండి. ఎందుకంటే మినపప్పు అనేది స్టిక్కీగా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుందండి. పప్పు అనే మినప పిండి అనేది మనం కలుపుతూ ఉంటే గట్టిగా ఉంటుంది. మైదా వేసుకోవటం వల్ల చాలా సాఫ్ట్గా తయారవుతుంది పిండి వచ్చేసి. పిండిని అయితే నేను ఒక 10 నిమిషాలు అయిపోయిన తర్వాత ప్లేట్ పెట్టి 10 నిమిషాలు పక్కకు పెట్టుకుని 10 నిమిషాలు అయిన తర్వాత చిన్న రోల్ అనేది మనకు ఉంటుంది కదా, కోల లేదా చిన్న రోల్తో పిండిని సాధ్యమైనంత వరకు మెత్తగా అనుకోవాలండి. చిన్న రోకలతో కొద్దిగా ప్రెస్ చేసినట్టు చేయాలి. చిన్న రోకలతో పిండిపై సాధ్యమైనంత వరకు చేతి మడవలతో మళ్ళీ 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 మంచిగా అనుకోవాలి. అనుకున్న తర్వాత నేను కొద్ది పిండిని అయితే తీసుకున్నానండి. చిన్న బాల్స్లోనైతే చేసుకుంటున్నాను. మైదా లేదా గోధుమ పిండితో రౌండ్ ముద్దలుగా చేసుకున్న తర్వాత నేను మిరియాలు అనేది కొన్ని అయితే నేను దంచుకున్నానండి. దంచుకొని పిండి మధ్యలో పెట్టుకొని అయితే నేను చపాతీలానైతే చేసుకుంటున్నాను. సాధ్యమైనంత వరకు చాలా పలుచగా చేసుకోవాలి మినపప్పడాలు వచ్చేసి. మీకు చూపించే బౌల్తో చిన్న బౌల్ అండి, అంచులు అనేది షార్ప్గా ఉన్న బౌల్ అయితే తీసుకొని కట్ చేస్తున్నాను. పొంగుతూ వస్తాయి అప్పడాలు వచ్చేసి.
అంటే మైదా వేయకోకుండా మొత్తం వచ్చేసి మినపపిండితో చేస్తే అండి చాలా గట్టిగా ఉంటాయి. మనకి పూరీలా ప్రెస్ చేసేటప్పుడు చాలా హార్డ్గా ఉంటుందండి. పావు కిలోకి వచ్చేసి 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే మైదా వేసుకొని కలుపుకున్నామంటే పిండి అనేది సాఫ్ట్గా తయారవుతుంది. చాలా పలుచగా అయితే అప్పడాలను చేసుకోవాలండి. మనకి అప్పడాలు మినపపప్పు అనేది మనకి స్టిక్కీగా ఉంటుంది కాబట్టి మనకి చపాతీలా చేసుకున్నప్పుడు ఎక్కడ క్రాక్స్ రావండి. నేను పెద్ద మీకు చూపించే సైజ్ అయితే పెద్ద సైజ్ అయితే షేప్ని అయితే ఇచ్చుకుంటున్నానండి. చూసారు కదా, పెద్ద షేప్ అయితే ఇచ్చుకున్నాను. బయట దొరికే అప్పడాలు అయితే ఎంత షేప్ ఉంటాయో. ఒక 4 వచ్చేసి చిన్నగా చేశాను, మిగతాయి వచ్చేసి పెద్దగా చేసుకున్నానండి. నేనైతే మన చపాతీ పిండికి ఎంత పడుతుందో అంత ముద్దనైతే తీసుకొని నేను పెద్దగా చేసుకున్నానండి. పెద్దగా చేసుకొని చాలా పలుచగా చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, చాలా పలుచగా చేసుకోవాలి. చేసుకొని నాకు 3 అయ్యాయండి పెద్ద చపాతీలో. 3 అప్పడాలు అయితే అయ్యాయి. నేను అన్నీ వచ్చేసి పెద్దగానే చేసుకున్నానండి. 3 అప్పడాలు అయితే అయ్యాయి. చాలా పొంగుతూ కరకరలాడుతూ బయట టేస్ట్ అనేది ఎలా ఉంటుందో ఈ పద్ధతిలో చేయండి, అలానే వస్తాయి సేమ్ వచ్చేసి. మళ్ళీ మిగిలిపోయిన పిండిని కూడా చేతి మధ్యలో పెట్టుకొని సాధ్యమైనంత వరకు సాఫ్ట్గా అనుకోవాలి. లేదా బాగా గట్టిగా ఉంది అంటే వేళ్ళతో కొద్దిగా వాటర్ అనేది అప్లై చేసుకొని కొద్దిగానండి ఇట్లా ఇట్లా అంటించుకోవాలి అంతే. వేళ్ళతో అంటించుకొని పిండిని అనేది మెత్తగా అనుకొని ఎప్పటికప్పుడు చేసుకోవాలండి. పావు కిలో పిండి అంటే నాకు 4 వచ్చేసి చిన్న అప్పడాలు, పెద్దవి వచ్చేసి 30 అయ్యాయి. మొత్తం 34 అప్పడాలు అయ్యాయండి. ఫ్యాన్ గాల్లోనే మనకి 2 రోజుల్లో ఆరిపోతాయి, ఎండకైతే పెట్టొద్దండి. 34 అప్పడాలు అయితే అయ్యాయి. చూసారు కదా, సాయంత్రం వరకే నాకు 2 రోజులు పెట్టానండి. చేసిన రోజు మళ్ళీ నెక్స్ట్ డే అయితే ఫ్యాన్ గాల్లోనే పెట్టాను. పక్కన వచ్చేసి కూడా జీలకర్ర వేసి చేశానండి. 200 గ్రాముల వరకు మినపపిండితోనైతే చేశాను. స్టవ్ మీద మూకుడైతే పెట్టేసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత అప్పడాలను అయితే చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. మనకి కొద్దిగా ఇటటైనా కూడా మాడిపోతాయి. చూసారు కదా, బబుల్స్ అనేవి వచ్చాయి కదండి. మినపప్పడాలు అనేది బబుల్స్ వస్తే మనకి మినపప్పడాలు అనేది వచ్చినట్టు. మనకి పిండి కలుపుతున్నప్పుడు కానివ్వండి, అప్పడాలు వేయించుకునేటప్పుడు కానివ్వండి, మనకి మినపపప్పు ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది.
జీలకర్రతో కూడా వేయించి చూపెడుతున్నానండి. జీలకర్ర వేసిన మినపప్పుతో చేసిన అప్పడాలను కూడా వేయించుతున్నాను. ఒక చిన్న బౌల్తో చేయండి. ఫస్ట్ వచ్చేసి కొత్తగా చేసేవారు అయితే కొద్దిగా మైదానైతే కలపండి, చాలా బాగా వస్తాయి. చూసారు కదా, నేనైతే ఫ్రై చేశాను. తప్పక ట్రై చేయండి. అంటే డబల్ సైజ్ అవుతాయంటే అండి పాపడ అని అంటారు కదా, పెద్దగా అవుతాయి అని అంటారు కదా, వేసిన దానికి చేసిన దానికి ఆయిల్లో వేస్తే పెద్ద సైజ్ అవుతాయి అని అంటారు కదా, అది పాపడాల సోడా అనేది బయట దొరికిద్దండి. అది వేయటం వల్ల వస్తుంది, పెద్దగా అవుతాయి. మళ్ళీ మైదా అనేది ఎక్కువ కలుపుతారండి వాటికి. చూసారు కదా ఎంత బబుల్స్ మంచిగా వచ్చాయి కరకరలాడుతూ. తప్పక ట్రై చేయండి. ఇది వచ్చేసి ఏప్రిల్లో 12వ డేటు పౌర్ణమైంది కదా అండి, శనివారం. నేనైతే ఫోటోలు అయితే కడిగిన తర్వాత గంధం బొట్లు పెట్టుకున్నాను. శనివారం కాబట్టి తులసి దళాలు కూడా పెట్టాను దేవుళ్ళకి. గణపతికి అయితే మొత్తానికైతే తులసి దళం పెట్టకూడదండి. ఒక కొబ్బరికాయ కూడా కొట్టాను. సేమియా అనేది ప్రసాదంగా చేశాను. కొబ్బరికాయ అయితే కొట్టాను. శనివారం రోజు నా పూజ అండి. పాపడాలు అయితే తప్పక ట్రై చేయండి. Thank you so.